నిజంగా నాకైతే ఒకటి అర్థం కావట్లా. ఏపీ ఏపీలో అసలు ముఖ్యమంత్రి ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి గారా? నాకైతే నిజంగా ఇప్పటికి చూస్తుంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు గారే సీఎంగా సీఎంగా కొనసాగుతున్నారా అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైతే ఈరోజు అనకాపల్లిలో పాపం ఏదైతే అచ్యుతపురం జరిగిన సంఘటన, దారుణమైన సంఘటన, ఫార్మా కంపెనీలో జరిగిన దారు దారుణమైన సంఘటన బాధితుల్ని కలవడానికి ఆసుపత్రి దగ్గరికి వెళ్ళారు. నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు నిన్న వెళ్ళారు. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఆడ చూస్తుంటే చూ ఆడ చూస్తున్న సంఘటన చూస్తుంటే నిజంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అన్నట్టు అనిపిస్తుంది. ఆ జనం ఏంటి, ఆ కేకలేంది అసలు, అబ్బాబ్బా అసలు చూడు, జై జగన్ జై జగన్ అన్న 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 అంట కేకలు వేసుకుంటూ ఒక్కసారి తాకితే చాలు అనే విధంగా అసలు ఆ కేకలు చూస్తుంటేనే నాకైతే అర్థం కావట్లా. ఇప్పుడే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు బయటకు వచ్చినా సరే ఏ రోజు బయటకు వచ్చినా సరే తండోపతండాలు జనాలు, విపరీతమైన జనాలు, ఆ క్రేజ్ ఏందో అర్థం కాదు. మనం వినుకొండలో కానీ చూసాము. వినుకొండలో ఏదైతే రషీద్ గారి రషీద్ మరణించినప్పుడు ఆ దారుణం సంఘటనకి జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నుంచి వినుకొండ రావడానికి సాయంత్రం అదైంది. ఉదయం పది గంటలకు బయలుదేరితే సాయంత్రం అయితే అడుగు అడుగున జనము వెహికల్కి అడ్డుగా పడడము, జగనన్న మమ్మల్ని కలవాలని ఎగబడము, వెహికల్ మీదకి ఎక్కడము అసలు మామూలుగా కాదు. ఇలా ఒకే చోటని కాదు, ఎక్కడ చూసినా సరే జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావాలనే బయటికి వచ్చే చాలు విపరీతమైన జనం తండోపతండాలుగా అసలు C M C M C M C M C M అని విపరీతంగా అంటే విపరీతంగా క్రేజ్ అయితే మొదలు పెడింది. మొత్తానికి ఇంకో విషయం ఏంటంటే భద్రత, ఏ మాత్రం భద్రత అనేది ప్రభుత్వం కల్పించేదంటే భద్రత ఉన్న భద్రతనే తీసేశారు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒక సంఘటనగా చూసాము, వెహికల్ మీదకి ఎక్కి జగన్మోహన్ రెడ్డి గారిని అందుకుండే దా అందుకునే విధంగా ఉండి అసలు విపరీతమైన విపరీతమైన క్రేజ్ ఉంది. మొత్తానికి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎమ్మా లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అన్న డౌట్ అయితే ఆ జనాలలో చూస్తుంటే, ఆ సిచ్యువేషన్ చూస్తుంటే, ఆ జనాలని ఆ కేకలను చూస్తుంటే నాకైతే ఆ డౌట్ వచ్చింది. నిజంగా నిజం జగన్మోహన్ రెడ్డి గారు ఓ ఆ సంఘటన చూస్తుంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఓడిపోయాడా, అసలు ఎలా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ సీఎం అనే విధంగా సిచ్యువేషన్ అర్థమవుతుంది. మొత్తానికైతే రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అండలాగా భరోసాలాగా గతంలో ఏదైతే ఉన్నాడో ఇప్పుడు అదే కొనసాగుతుందనే చెప్పుకోవచ్చు. ఏదైతే బాధితులకు కోటి రూపాయలు ఖచ్చితంగా పరిహారం అందించాలని అయితే ప్రకటన చేశారో, అదేవిధంగా బాధితులకి అండగా ఉండి మీకు ఏ ఇబ్బంది లేదు, మీకు అండగా ఉండి అని ఒక భరోసా అయితే కల్పించాడో, ఆ జనాన్ని చూస్తుంటే నాకు నిజంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అయ్యారనే అని అనిపిస్తుంది అనేది కనిపిస్తుంది అక్కడ సిచ్యువేషన్, జనాలు ఆ క్రేజ్. కానీ నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు పోయారు, ఎక్కడ ఎక్కడ జనాలు అయితే ఆ మాత్రం కని కని కనీసం కనిపించింది లేదు. కానీ ఇప్పుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆ క్రేజ్ ఏందో ఒకసారి ఆలోచించండి.